హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతకు ఇదొక మంచి అవకాశం అయితే వచ్చేసిందండి. లీగల్ సర్వీస్ అథారిటీ కార్యాలయంలో మనకి ఆఫీస్ సబార్డినేట్గా పోస్టులను అయితే రిలీజ్ చేసిందనమాట. సో ఆ పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందనమాట. సో ఆ పోస్ట్కు అప్లై చేసుకోవడానికి జస్ట్ కేవలం ఎయిత్ క్లాస్ చదువు ఉంటే సరిపోతుందన్నమాట. దీనికి ఎటువంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఏమీ లేవన్నమాట. జస్ట్ మనం అప్లికేషన్ పెట్టుకుంటే సరిపోతుందండి. పోస్ట్కి అసలు ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, అసలు ఏ జిల్లాల వారు అయితే అప్లై చేసుకోవచ్చు, salary details, so application process అన్నీ కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో చూపిస్తూ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూస్తేనే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. అండ్ మర్చిపోవద్దు, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Job updates అన్నీ మీ ముందుంటాయి. సో మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేసి అలాగే పక్కన ఉన్న హై పాయింట్స్ ఇచ్చి అయితే వెళ్ళండి. మర్చిపోవద్దు, లైక్ చేసి అలాగే పక్కన ఉన్న హై పాయింట్స్ ఇవ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి, వెంటనే కూడా మీకు రిప్లై ఇస్తాను. ఇంక లేట్ చేయకుండా ఈ పోస్ట్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి.
మనకి ఇది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని జిల్లా కోర్టు పరిధిలో పనిచేస్తున్న డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ అనమాట. సో ఇందులో ఒక కొత్త నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. ఈ నోటిఫికేషన్ అయితే ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఇది ఒక మంచి నోటిఫికేషన్ అండ్ తక్కువ అర్హతతోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ శాలరీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. వీడియో అయితే ఫుల్గా చూసేయండి. ఇంకా చూసుకుంటే ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే, ముందుగా ఈ పోస్ట్ యొక్క అర్హత చూసుకుంటే ఎయిత్ క్లాస్ చదివి ఉండాలి. లేదు అనుకుంటే చాలామంది ఇంటర్ కంప్లీట్ చేసి అండ్ ఫెయిల్ క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ పోస్ట్కి మనకి ఎక్కువగా చదువుతో అవసరం ఉండదు అనమాట. సో అందుకే ఎయిత్ క్లాస్ చదువు ఉంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ దీని యొక్క ఏజ్ లిమిట్ చూసుకుంటే thirty September two thousand twenty five, అంటే సో సెప్టెంబర్ ముప్పై నాటికి మనకి కనీసం పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య గల వారైతే దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఏజ్ లిమిట్ వచ్చేసరికి eighteen to forty two years, అది కూడా సెప్టెంబర్ థర్టీ అంటే two thousand twenty September thirty లోపల వచ్చేసి ఉండాలి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందన్నమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్ సడలింపు కూడా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే ఇక్కడ ఎటువంటి ఫీజు లేదనమాట, ఫ్రీ అనమాట. అప్లికేషన్ ఫీ వచ్చేసరికి ఎటువంటి ఫీజు లేదు. అండ్ ఆల్ కేటగిరీస్, ఏ కేటగిరీకైనా ఫీజు లేదనమాట. ఇంకా చూసుకుంటే ఇంకా అప్లికేషన్ లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి నవంబర్ ఫస్ట్ వరకు కూడా టైం ఉందన్నమాట. నవంబర్ ఫస్ట్ ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా టైం ఉంది. సో మనకి ఇంకా ఎన్నో డేస్ లేదనమాట. సో వెంటనే కూడా అప్లై చేసుకోండి. సో ఇంకా దీ ఈ పోస్ట్ యొక్క శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే శాలరీ వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌసండ్ పర్ మంత్లీ ఉంటుంది. మనకి ఎక్స్ట్రా హెచ్ఆర్ఏ, డిఏ ఇలాంటివి కూడా ఉంటాయి. ఇంకా చూసుకుంటే ఈ దరఖాస్తు అప్లై చేసుకోవడానికి మనకి ముందుగా కావాల్సినవి సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే స్టాంప్ ఉన్న చిరునామాకి కవర్ ఒకటి ఉంటుంది కదండి, అడ్రస్ పంపించడానికి ఒక కవర్ ఉంటుంది కదా, సో అది ఉండాలన్నమాట. ఇంకా చూసుకుంటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండాలి, ఇదన్నమాట. సో ఇవన్నీ మీ దగ్గర ఉండాలి అప్లికేషన్ పెట్టేటప్పుడు. సో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసుకుంటే ఈ ఉద్యోగానికి ఎలాంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఇలాంటివి ఏమీ లేవన్నమాట.
సో ఎంపిక మెరిట్ ఆధారంగా జరుగుతుంది. అంటే దరఖాస్తు చేసిన అభ్యర్థులు విద్యా అర్హత అలాగే ఏజ్ లిమిట్, రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక అయితే చేస్తారనమాట. ఇంకా దరఖాస్తు విధానం అసలు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి పంపించాలి, పోస్ట్ ద్వారా, అడ్రస్ ఇవన్నీ కూడా చూసుకుంటే ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ కార్యాలయం నుంచి దరఖాస్తు ఫామ్ని అయితే తీసుకోవాలన్నమాట. లేదంటే నోటిఫికేషన్ ద్వారా అయినా మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ నోటిఫికేషన్ లింక్ కూడా ఇక్కడ కనిపిస్తుంది, లేదంటే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. సో నోటిఫికేషన్ ద్వారా కానీ అక్కడ కార్యాలయంకి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ అయినా తీసుకోవచ్చు అనమాట. దరఖాస్తుపై application for the post of office subordinate అని స్పష్టంగా రాయాలన్నమాట. మీ యొక్క details, phone number, email I D, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్ ఇవన్నీ కూడా, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఫిల్అప్ చేసి అండ్ అతికిచ్చి అటాచ్ చేసిన తర్వాత క్లోజ్ కవర్లో వేసేసేయాలి. సో అప్లికేషన్ అలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక అడ్రస్ అయితే ఇచ్చాడనమాట. సో అడ్రస్కి అయితే పంపించేయాలన్నమాట. అడ్రస్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, లేదంటే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను నోటిఫికేషన్ లింక్ అండ్ ఈ అడ్రస్ అన్నది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. సో అడ్రస్కి అన్నది పంపించేయాలన్నమాట. దరఖాస్తు రిజిస్టర్ పోస్ట్ ద్వారా లేదా కొరియర్ ద్వారా అయినా పంపించవచ్చు. సో అది కూడా మనకి నవంబర్ ఫస్ట్ ఈవినింగ్ ఫైవ్ లోపల అందించేయాలి, లేదంటే మీ అప్లికేషన్ తీసుకోరు. ఇంకా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అన్నది క్లియర్గా ఫిల్అప్ చేయాలన్నమాట. మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్అప్ చేయాలి. ఏదైనా మిస్ అయితే మాత్రం దరఖాస్తు క్యాన్సిల్ అయిపోతుంది, మీ అప్లికేషన్ క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. అండ్ మీ హాఫ్ సైజ్ ఫోటో అన్నది కరెక్ట్గా స్పష్టంగా ఉండాలి. మనం పోస్ట్ ద్వారా పంపించినప్పుడు ఆ కవర్ మీద అడ్రస్ అన్నది కరెక్ట్గా ఇవ్వండి, లేదంటే మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ అడ్రస్ నేను లాస్ట్లో టైప్ చేస్తాను చూడండి. ఈ పోస్ట్ చిన్న చదువు చేసిన వారికి కూడా ప్రభుత్వ ఉద్యోగంలో చేసే ఒక మంచి అవకాశం అనమాట. సో ఎటువంటి ఎగ్జామ్ లేదు, జస్ట్ డైరెక్ట్ మెరిట్ ఆధారంగా ఎంపిక అయితే జరుగుతుందన్నమాట. కర్నూలు జిల్లాలో ఉన్న అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో మీరు ఒకవేళ ఎయిత్ క్లాస్ చదువు ఉంటే లేదా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా కూడా ఈ పోస్ట్కి అయితే అర్హులే అనమాట. ఎటువంటి పరీక్ష లేదు, దరఖాస్తు ఫీజు కూడా లేదు. సో డైరెక్ట్ మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే ఒక మంచి చక్కని అవకాశం అనమాట. సో ఇంకా అసలు లేట్ చేయకుండా వెంటనే కూడా నవంబర్ ఫస్ట్ లోపు మీ యొక్క అప్లికేషన్ ఫిల్అప్ చేసి పోస్ట్ ద్వారా అడ్రస్కి అయితే పంపించేయండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం, మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టిన Job updates వెంటనే కూడా మీ ముందుంటాయి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ చేసి అలాగే పక్కనున్న హైప్ పాయింట్స్ ఇచ్చేయండి. సో మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.